మంత్రి గారికి తెలియదు అధ్యక్ష దాదాపు ట్రాన్స్పోర్ట్ లో ఉన్న ప్రతి డ్రైవర్ కి కేసీఆర్ గారి నాయకత్వంలో పది లక్షల మందికి ఐదు లక్షల ఇన్సూరెన్స్ చేసిన అధ్యక్ష పాప మంత్రి గారికి నాలెడ్జ్ లేకపోవచ్చు రెండోది అధ్యక్ష రెండోది అధ్యక్ష ఆటో డ్రైవర్లతో డ్రైవర్ గారు సహా గారు డుగుతే దానికి ఎవరినివ్వాల్సింది నాలెడ్జ్ లేదంటే ఏమని ఏ అధ్యక్ష వారు మాట్లాడింది మహిళ మా మహిళ మంత్రి అంటే మహిళా మంత్రి అంటే ఇంత ఇంత చురుకగా మాట్లాడితే ఎట్లా అధ్యక్ష మా మంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష అధ్యక్ష ఇక్కడ వారు మాట వెనక్కి తీసుకొని మా మంత్రి గారు క్షమాపణ చెప్పాలి క్షమాపణ చెప్పాలి నేను ఒకటి మహిళ మహిళ మహిళా తల్లి కూడా క్షమాపణ చెప్పాలి అయినలాగా నాకు దురంకారమైనటువంటి నాలెడ్జ్ లేదు సార్ నాకు నాలెడ్జ్ నాలెడ్జే ఉంది సబ్జెక్టు వారిగానే ఉన్నది ఆయన లెక్క దురంకారం ఎటువంటి నాలెడ్జీ లేకుంటే ఓట్ల కోసం చస్తా అని బ్లాక్మెయిల్ చేసే నాలెడ్జ్ నాకు లేదు సార్ కాబట్టి ఆటో డ్రైవర్లు అనేక మంది గత ప్రభుత్వంలో ఇబ్బంది పడ్డ మాట వాస్తవం ఇవాళ మా పథకానికి ఆటో డ్రైవర్లకు అడ్డం పెట్టడం ఇది కరెక్ట్ కాదు ఇది మహిళల కోసం పెట్టినటువంటి పథకం కాబట్టి నీ దురంకారం మాటలు మానుకో కౌశిక్ రెడ్డి నీ నీలాంటి దుర్మార్గపు నాలెడ్జ్ నాకు లేదు నేను కరెక్ట్ ప్రజల కోసం ఆలోచించే నాలెడ్జే నా దగ్గర ఉంది కౌశిక్ గారు దయచేసి హౌస్ ఆర్డర్ లో పెట్టండి అధ్యక్ష కౌశిక్ రెడ్డి గారు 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 అధ్యక్ష అధ్యక్ష కౌశేఖర్ రెడ్డి అన్నది తప్పేమను వన్ మినిట్ వన్ వన్ మినిట్ మినిట్ నేను కొత్త సభ్యులు కొత్త సభ్యులు సరే నేను కౌశిక్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను కౌశేక్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను ఒక గౌరవ మంత్రి గారిని ఆ విధంగా దట్టు మహిళా మంత్రి గారిని మహిళా మంత్రి గారిని ఆ విధంగా ఉద్దేశించి మాట్లాడటం సరికాదు సరి చేసుకోండి విడ్రా చేసుకోండి క్షమాపణ చెప్పండి ఈరోజు మేము ఎందుకు కొడతాం అన్నాడు మొదటిసారి సరే మీరు ఏ చెప్దామని ఫ్లో ఆఫ్ లాంగ్వేజ్లో చెప్పుంటారు దాన్ని సవరణ చేసుకోవాల్సిన బాధ్యత ఉంటే ఏం తప్పు చేసినా అంటే అది కాదు దయచేసి మా యువ కోరుతా ఉన్నాను తప్పకుండా ఎందుకంటే అసెంబ్లీ సమావేశాలు ఈ అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఏ విధంగా మనం మాట్లాడాలి ఈ సభకు సంబంధించిన గౌరవాన్ని ఏ విధంగా కాపాడే ప్రయత్నంలో పక్కనున్న మా కేటీఆర్ గారు కూడా చెప్తే బాగుంటుంది పక్కనున్న గో